ఈరోజు మనం శీర్షిక ప్రకటన వలస కూలీ అని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము వలస కూలీ అనే పాఠం ఏ ప్రక్రియ చెందింది? గేయ ప్రక్రియకు చెందింది. మీకు గేయం అంటే తెలుసు కదా? ఏంటిది బేటా? పాడడానికి సులువుగా ఉండేటువంటి దాన్ని మనం ఏమంటాం? మరి అలాంటి గేయంలోకి ప్రవేశిద్దామా? ఓకే, చక్కగా వినండి. గేయం యొక్క శైలి అంటే గేయం ఎలా పాడాలి మీరు అనుసరించాలి. నేను పల్లవి చరణాలతోని పాడతాను లయాత్మకంగా. గేయం ఎలా ఉండాలి? లయాత్మకంగా ఉండాలి అని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం లయాత్మకంగా పాడడానికి మనము ప్రయత్నం చేద్దాం. చేద్దామా? ఎస్, వినండి. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా, చినుకురాలే ఆశ లేదని చెర్ల కుంటలు వర్రెవడెనని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి. చాలువానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌటమడుగులేయుండే కోయిల సాగరం నిండేది కాదని. పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా.
ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి.
ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా.
ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి.
ఎన్నడొస్తవులే బరి పాలమూరి జాలరి.
ఇది 1వ భాగం.